నమస్కారం మిత్రులారా, బిగ్ బాస్ సీజన్ 9లో ఆరో వారం నామినేషన్స్ అంతా ఫైర్. వైల్డ్ కార్డ్స్ చేతుల్లో ఈ వారం పవర్. బాల్ ఆఫ్ ఫైర్ టాస్క్తో 5 రౌండ్స్ పూర్తయ్యాయి. చివర్లో కెప్టెన్ కళ్యాణ్ స్పెషల్ పవర్. అసలు ఏం జరిగిందో చూద్దాం. నిఖిల్ నాయర్ బాల్ని గెలిచి తనూజాకిచ్చాడు. తనూజ నామినేషన్స్ రాము కెప్టెన్గా అందరినీ సమానంగా చూడలేదు. భరణికి ఒకలా, సంజనాకి మరొకలా. సుమన్ శెట్టి యాక్టివ్గా ఉండటం లేదు, ఎవరితోనూ స్వయంగా మాట్లాడటం లేదు. ఫైనల్ డెసిషన్ నిఖిల్ రాముని సేవ్ చేసి సుమన్ శెట్టిని నామినేట్ చేశాడు. తరువాత రమ్య మోక్ష బాల్ని గెలిచి రాముకి ఇచ్చింది. Ramu nominations Reethu and Pavan balloon టాస్క్లో ఫౌల్గా ఆడారు. అయితే ఇక్కడే బ్లాస్ట్. బిగ్ బాస్ చెప్పిన తర్వాత నువ్వు ఫౌల్ అనడం ఏంటి? సంచాలక్గా ఉన్నప్పుడే గేమ్ ఆపొచ్చు కదా అంది Reethu. దానికి రాము, మీ వల్ల గేమ్ రద్దయింది. Reethu, నువ్వేం చేస్తున్నావు మరి, సంచాలక్గా పడుకున్నావా అని అడిగింది. పవన్ని నామినేట్ చేస్తుండగా Reethu మధ్యలో దూరింది. రాము Reethu మధ్య తెగ ఫైట్. ఫైనల్ రమ్య రీతుని సేవ్ చేసి డిమాన్ని నామినేట్ చేసింది. రీతుకి బ్రెయిన్ ఉంది, నీకు బలం తప్ప బుర్ర లేదు. మాధురి బాల్ని రీతుకి ఇచ్చింది. Reethu నామినేషన్స్ Bharani కెప్టెన్సీ టాస్క్లో మాట ఇచ్చి సపోర్ట్ చేయలేదు, మీ వల్లే నా కెప్టెన్సీ పోయింది. Bharani కూల్ రిప్లై, రాముకి కూడా మాట ఇచ్చాను, నీకంటే రాము ఎక్కువ అనిపించింది. Divya టిఫిన్ టైంకి దొరకలేదు, రేషన్ మానిటర్ నువ్వు కాబట్టి నీ వల్లే. దోశ కోసం నామినేషన్కి Divya కామెడీ చేసింది. అయితే షాకింగ్ మలుపు. మాధురి అటాక్, మీరు ఎవరితోనూ ఇంటరాక్ట్ అవ్వటం లేదు, భరణితో తప్ప. ఈ యాటిట్యూడ్ వల్లే నామినేట్ చేస్తున్నా, నాకు మీతో ఇంటరాక్ట్ అవ్వాలని కూడా లేదు Divya. ఫైనల్ మాధురి భరణిని సేవ్ చేసి దివ్యాని నామినేట్ చేసింది. తర్వాత గౌరవ్ బాల్ని సంజనాకిచ్చాడు. సంజనా నామినేషన్స్ రాము బెడ్ టాస్క్లో నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయిని ఎత్తుకెళ్లారు. వాళ్ళు గూండాలా ప్రవర్తించారు. సంచాలక్గా నువ్వేం చేశావు? Ramu strong reply, gender bias ఏం లేదిక్కడ, గేమ్ ఆడటానికి వచ్చారంటే అర్థం అవ్వాలి. నా అక్క చెల్లి ఉన్నా నేను అలానే చేస్తాను. అయితే అసలు ఎక్స్ప్లోజన్ ఇక్కడే. Bharani, మీ త్యాగాలతో మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాను, కానీ నాకు బాలేనప్పుడు రాముతో చెప్పి హౌస్లోకి రాకుండా చేశారు. బెడ్ టాస్క్లో గేమ్ ఆడితే గూండాలంటారా? వైల్డ్ కార్డ్స్లో అమ్మాయిలు కాదా? ఆ మాట వెనక్కి తీసుకోండి. Bharani సవాల్, నేను రాముతో మీ పేరు చెప్పి అడ్డుకున్నానని ప్రూఫ్ చేస్తే నేనే హౌస్ నుండి వాకౌట్ చేస్తా. మా త్యాగాల వల్ల మీరు ఇక్కడ ఉన్నారు, మర్చిపోకు. ఆడియన్స్ అందరూ చూస్తున్నారు. ఫైనల్ గౌరవ్ రాముని సేవ్ చేసి భరణిని నామినేట్ చేశాడు. అయేషాకి ఛాన్స్, బాల్ని సుమన్ శెట్టికి ఇచ్చింది. సుమన్ శెట్టి నామినేషన్స్. తనూజ, టీములు ఏర్పడేటప్పుడు నాతో టీం అవుతానని మాట ఇచ్చి సైలెంట్గా కళ్యాణ్తో వెళ్ళిపోయావు. ఎమోషనల్ ఎక్కువైపోతున్నావు. సంజన, హౌస్లో గొడవ జరిగితే మీకెందుకమ్మా అంత సంతోషం? వెళ్ళి ఆపాలి కానీ మీరు ఎంజాయ్ చేస్తారా? హౌస్లో అందరూ తెగ నవ్వుకున్నారు. అయితే ఆయేషా బాంబ్స్ డ్రాప్ చేసింది. మీ ఇన్ఫ్లుయెన్స్, ఫేవరిజం వల్ల మిగిలిన అమ్మాయిలకు అన్యాయం. నీ వల్ల Bharani గారి గేమ్ పాడైపోతుంది. Star Maalo సీరియల్స్ చాలు, ఇక్కడ అవసరం లేదు. మీరు రెండే పనులు చేస్తారు, అరవడం లేదా ఏడవడం. నామినేషన్ అయిపోయాక Bharani దగ్గరికి వెళ్ళి నాన్న నా వల్ల నీ ఆట పోయిందా అని ఏడుస్తావు. ఫైనల్ బాంబ్, మీరు ఒరిజినల్ నాన్న కూతురు కాదు కదా. ఈ సీజన్లో ఒక నాన్న ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే ఫినాలీకి వచ్చేద్దాం అనేలా ఉంది. టు బి ఫ్రాంక్. ఇమ్ము కూడా క్లాప్స్ కొట్టాడు. ఫైనల్ ఆయేషా తనుజాన్ నామినేట్ చేసి సంజనాను సేవ్ చేసింది. అయితే చివర్లో ట్విస్ట్, కెప్టెన్ కళ్యాణ్కి స్పెషల్ పవర్. నామినేషన్స్లో లేని ఒక సభ్యుణ్ణి నేరుగా నామినేట్ చేయాలని బిగ్ బాస్ చెప్పాడు. Kalyan target Ramu. Kalyan reason, balloon టాస్క్లో ఫౌల్ జరిగింది, చూసి ఊరుకున్నావు, అక్కడే గేమ్ రద్దు చేయాల్సింది. ఒక రూపాయి దొంగతనం చేసినా 100 రూపాయలు దొంగతనం చేసినా దొంగ దొంగే. దొంగతనం చూసినవాడు కూడా దొంగే. మేమందరం దొంగలమని ఒప్పుకున్నాం. సంచాలగ్గా నువ్వు ఒప్పుకోవట్లేదు. కానీ లాజిక్ ఏంటి? ఫౌల్ చేసిన Reethu తనూజాలను వదిలేసి చూసి చెప్పిన రాముని నామినేట్ చేయడం. ఈ వారం nominations list: Bharani, Tanuja, Ramu, Demon, Suman Shetty, Divya. ఆరుగురిలో ఎవరు ఎలిమినేట్ అవుతారు? మీ ఫేవరెట్ని కామెంట్స్లో చెప్పండి.